బిగ్ బాస్ తొమ్మిది తెలుగు ఈ రోజు షో పదో వారం. ఆ కంటెస్టెంట్స్కు ముప్పు తప్పదా? మారిన బిగ్ బాస్ ఓటింగ్ త్వరలో చివరి దశలోకి అడుగుపెడుతోంది. కేవలం ఆరు వారాలు మాత్రమే మిగిలి ఉండటంతో హౌస్లో టెన్షన్ మరింత పెరిగిపోయింది. అందులోనూ ఈ వారం నామినేషన్లు సాగిన తీరు ఎవ్వరూ కూడా అంచనా వేయలేనిది. డ్రామా, క్లాష్లు, ట్విస్ట్లు కలిసి ప్రేక్షకులను ఉత్కంఠలో ముంచేశాయి. అయితే సంచలనంగా బిగ్ బాస్ తీసుకున్న ఒక నిర్ణయం ఈ సీజన్ మొత్తానికే కొత్త టర్న్ను తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఎవరికి ఎంత శాతం ఓటింగ్ నమోదైంది? ఎవరు సేఫ్ జోన్ ఉన్నారు? ఎవరు డేంజర్ జోన్లో నిలిచారు? ఈ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు? బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో పదోవారం ఎన్నాడు చూడని పరిణామాలు చోటు చేసుకున్నాయి. కేవలం ఆరు వారాలు మాత్రమే మిగిలి ఉండటంతో ప్రతి నిర్ణయం, ప్రతి ట్విస్ట్ హౌస్ మూడ్ను పూర్తిగా మార్చేస్తోంది. అయితే పదో వారం నామినేషన్స్ మాత్రం సీజన్లో ఇప్పటిదాకా ఎప్పుడూ లేని రీతిలో అత్యంత ఉత్కంఠభరితంగా సాగాయి. సాధారణంగా కంటెస్టెంట్ల మధ్య నామినేషన్స్ జరుగుతాయి. కానీ ఈ వారం బిగ్ బాస్ నేరుగా భారీ షాక్ ఇస్తూ పదకొండు మందిలో పది మందిని నామినేట్ చేశారు. కెప్టెన్ ఇమ్మాన్యుయేల్ మాత్రమే సేఫ్ జోన్లో నిలవగా మిగతా హౌస్ మేట్స్ అందరూ నేరుగా నామినేట్ కావడం హౌస్కే కాదు, ప్రేక్షకులకు షాక్ ఇచ్చింది. పదో వారం నామినేషన్ ప్రక్రియను బిగ్ బాస్ మరింత నాటకీయంగా రూపొందించాడు. హౌస్మేట్స్ను గార్డెన్ ఏరియాలో షవర్ కింద కూర్చోబెట్టి, ఎవరు నామినేట్ అవుతారో వారి మీద బురద నీరు పడేలా టాస్క్ ఏర్పాటు చేశారు. దీంతో నామినేషన్స్ మాటల యుద్ధానికి, భావోద్వేగాలకు, విమర్శలకు వేదిక అయ్యాయి. ఈ క్రమంలో ఇమ్మాన్యుయేల్, భరణి, రీతు, దివ్యనిఖిత, గౌరవ్, సంజనా మధ్య మాటల యుద్ధ జరిగింది. దీంతో హౌస్లో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఈ ప్రక్రియ ముగిసిందనుకునే సమయంలో ఈ వారం అందరూ నామినేట్ అంటూ బిగ్ బాస్ సంచలన ప్రకటన చేశారు. దీంతో హౌస్లో ఉత్కంఠ వాతావరణం నెలకొంది. కెప్టెన్ ఇమ్మాన్యుయేల్కు ఇమ్యూనిటీ పవర్ ఉండటంతో.